కుమారి నా ప్రేమ వెక్కి ముక్కి పక్క.
హలో గైస్, అందరికీ నమస్కారం. Welcome back to my video. మీరు ఇందాక సాంగ్లో చూసారు కదా, ఆ సాంగ్లో వెనకాల మీకు రంగురంగుల పూల తోటలు అయితే కనిపించాయి కదా. ఆ రంగురంగుల పూల తోటలకైతే నేనైతే ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఈ పూల తోటలు Netherlands Keukenhof అనే పూల గార్డెన్లో అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనమైతే క్యూకెన్ హూఫ్కి వెళ్ళి అక్కడ ఉన్న అన్ని వింతలు, అన్ని విశేషాలు, అన్ని పూల మొక్కలను అయితే నేనైతే మీకు చూపించబోతున్నాను. Let's get start our video. Keukenhof గార్డెన్స్కి అయితే Netherlands నుంచి టూ వేస్లో వెళ్ళొచ్చు. ఒకటి వచ్చి మీరు డైరెక్ట్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. అరౌండ్ ఎయిట్ యూరోస్ అయితే అవుతుంది. అంటే ఎయిట్ యూరోస్ అంటే మన ఇండియన్ రూపీస్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది వెళ్ళడానికి. అండ్ మళ్ళీ రావడానికి ఎయిట్ యూరోస్, టోటల్ కలిపి సిక్స్టీన్ యూరోస్, అంటే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏమంటే అక్కడ Keukenhof Garden లోపలికి వెళ్ళడానికి కూడా మళ్ళీ మీరు టికెట్ అయితే తీసుకోవాలి. అది అరౌండ్ సిక్స్టీన్ యూరోస్ ఉంటుంది. అంటే మొత్తం కలిపి ఈ పదహారు వందలు ఆ పదహారు వందలు మూడు వేల రెండు వందలు అయితే అవుతుంది. అలా కాకుండా మీరు డైరెక్ట్గా Keukenhof వెబ్సైట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి కానీ బుక్ చేసేసుకుంటే బుక్ చేసుకోవడమే బెటరు. ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్కసారి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళామంటే అక్కడ టికెట్స్ ఉండవు. ఎందుకంటే ఫుల్లీ క్రౌడెడ్గా ఉంటుంది, ఫుల్ టూరిస్టులు అయితే వచ్చి ఉంటారు. సో బెటర్ ముందే బుక్ చేసేసుకుని వెళ్ళడం మేలు. నేనైతే బుక్ చేసుకున్నాను. నా దగ్గర అయితే థర్టీ టూ యూరోస్ అయితే తీసుకున్నారు. అంటే అప్ అండ్ డౌన్ వెళ్ళి రావడానికి అండ్ అక్కడ గార్డెన్ టికెట్ కూడా, లోపలికి వెళ్ళడానికి టికెట్ కూడా మొత్తం కలిపి థర్టీ టూ యూరోస్, అంటే మన ఇండియన్ రూపీస్లో three thousand two hundred rupees. అలా బుక్ చేసుకున్న వాళ్ళకి ఎక్కడ బస్సు ఉంటుందంటే మన స్కిపాల్ ఎయిర్పోర్ట్లో, అంటే Netherlands ఎయిర్పోర్ట్లో బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. వాళ్ళు మనకి టైమింగ్స్ అన్నీ ఇచ్చేసి ఉంటారు. నేనైతే కరెక్ట్గా ఆ టైంకి అయితే అక్కడికి చేరుకునేసాను, బస్సు కూడా ఎక్కేసాను. అండ్ ఫైనల్లీ నేనైతే Keukenhof గార్డెన్స్కి అయితే చేరుకునేసాను. Let's go, లోపలికి వెళ్ళి ఇక్కడ ఉండే వింతలు విశేషాలు మొత్తం చూద్దాము. ఇది ఎంట్రన్స్, Keukenhof Garden లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. లోపల అరౌండ్ డెబ్బై వేల రకాల పూల పూల మొక్కలు అయితే ఉంటాయి. కంప్లీట్గా Tulips పూలు ఒకటే కాదు, చాలా రకాల మొక్కలు అయితే ఉంటాయి. సో నేనైతే Keukenhof Garden లోపలికి అయితే ఎంటర్ అయిపోయాను. ఎంటర్ అవ్వంగానే మన మనకి ఇలాంటి ఒకటి బుట్టలో అయితే వేసి ఉంటారు. ఇది వచ్చి ఈ Keukenhof Garden యొక్క మ్యాప్స్ అనమాట. ఎందుకంటే ఇది డెబ్బై తొమ్మిది ఎకరాల్లో అయితే ఉంటుంది అని చెప్పాను కదా, అందుకని చెప్పి ఇక్కడ కంప్లీట్గా మ్యాప్స్ అయితే మ్యాప్ అయితే ఉంటుంది. ఆ మ్యాప్ చూసుకుని మనం అయితే లోపలికి అయితే వెళ్ళచ్చు. లోపలికి రాగానే ఇలా అందమైన మొక్కలైతే, అందమైన Tulips పూలు అయితే మనకైతే స్వాగతం పలుకుతాయి. రాగానే పక్కన ఒక షాప్ అయితే ఉంటుంది. ఆ Tulips మొక్కల్ని మనం పెంచుకోవచ్చు, మనం కొనుక్కొని ఇంటికి వెళ్ళి మనం నాటుకొని కూడా పెంచుకోవచ్చు. లోపలికి వెళ్ళగానే చాలా రకాలైన మొ పూల మొక్కలు అయితే మనకి కనిపిస్తూనే ఉంటుంది. ఎటువైపు చూసినా మీకు కళ్ళు మెరిసిపోయేలాగా ఎటువైపు చూసినా రంగురంగుల పూల మొక్కలైతే మనకి కనిపిస్తూనే ఉంటుంది త్రూ అవుట్ గార్డెన్. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా గార్డెనింగ్ నచ్చిన వాళ్ళకి కానీ, ఇంకా పూలు అమ్మాయిలకు కానీ చాలా బాగా అయితే నచ్చుతుంది ఈ గార్డెను. అండ్ ఈ గార్డెన్ని గార్డెన్ ఆఫ్ యూరోప్ అంటారు. వరల్డ్లోనే ఇది లార్జెస్ట్ ఫ్లవర్ గార్డెన్గా ఉంది. నేను ఇందాక చెప్పినట్టు సెవెంటీ నైన్ ఎకర్స్లో అయితే ఉంటుంది.
చాలామందికి తెలిసే ఉంటుంది, Netherlands అంటేనే Tulips పూలకి ప్రత్యేకం. ఇక్కడ నుంచే Tulips పూలను అయితే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ Tulips పూలు వీళ్ళకి సమ్మర్ అనేది వచ్చిందంటే Tulips పూల పండగ అయితే ఇక్కడ జరుగుతుంది. ఆ Tulips పూల పండగకి ముఖ్యమైన కేంద్ర బిందువు ఏదైనా ఉందంటే అది ఈ క్యూకెన్ హూఫ్ గార్డెన్సే. ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు డెబ్బై వేల రకాల Tulips పూలని, Tulips పూలతో పాటు చాలా రకాల పూల పూల మొక్కలనైతే ఇక్కడైతే ఎగ్జిబిషన్ లాగైతే పెట్టేస్తారు గార్డెనింగ్ చేసి. సో ఫుల్ ఆఫ్ టూరిస్టులతో అయితే ఇది నిండిపోయి ఉంటుంది ఎవ్రీ వీకెండ్ అయితే.
Take a love to go. No matter where I go, you'll be my home. I take a love to go.
మీరిందాక అపరిచితుడు సినిమాలో ఆ వెనకాల పూల వరుసలు అయితే చూసారు కదా, మొక్కల వరుసలు, అదైతే ఈ క్యూకెన్ హూఫ్ గార్డెన్స్ని ఆనుకొని అయితే ఉంటుంది. ఈ విండ్ మిల్స్ పక్కన మనకి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది కంప్లీట్గా ఆ పూల మొక్కలతో అయితే ఉంటుంది. నేను వెళ్ళేటప్పటికి మే చివరి వారంలో వెళ్ళాను. సో వాళ్ళంతా ప్లక్ చేసేస్తున్నారు అక్కడ. కానీ ఫస్ట్ వీక్లో వెళ్ళినట్టయితే ఇప్పుడు ఇందాక నేను చూపించిన ఆ గ్రౌండ్ మొత్తము కంప్లీట్గా రకరకాల పూల రంగులతో అయితే చాలా కనువిందుగా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏమంటే ఈ Keukenhof gardens only March mid of March నుంచి మిడ్ ఆఫ్ మే వరకే తెరిచి అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలోనే ఇక్కడ Tulips పూలు అనేది వస్తాయి. ఆ తర్వాత వాళ్ళు ప్లక్ చేస్తారు. సో మనం Tulips పూలు మళ్ళీ వేరే సీజన్స్లో అయితే చూడలేము. సో ఎవరైనా Netherlands కి ట్రిప్ వెయ్యాలి అనుకుంటే the best time ఏదైనా ఉంది అంటే అది సమ్మర్ టైంలోనే. మిడ్ ఆఫ్ మార్చ్ నుంచి మిడ్ ఆఫ్ మే వరకు ఎవరైనా Netherlands లో కానీ ఉంటే డెఫినెట్గా ఈ గార్డెన్ అయితే ఒక్కసారైనా విజిట్ చేయాల్సిందే.
ఇక్కడ Tulips పూలు అనేవి వందల రకాలుగా అయితే ఉన్నాయి. Red, yellow, pink, white, purple అన్నీ కలిపి ఒక పూల పరుపు వలె అయితే అనిపించింది నాకైతే. Tulips పూలే కాకుండా ఇక్కడ డాఫోడిల్స్, హయాసిన్స్, లిల్లీస్ వంటి పూలు కూడా ఉన్నాయి. ప్రతి ఫ్లవరు ఒక ఆర్ట్ పీస్లో అయితే ఉండే విధంగా అయితే ఇక్కడ డిజైన్ చేసి అయితే మనకైతే డిస్ప్లే లాగా అయితే పెట్టారు. ఈ పువ్వుల మధ్య నడవడమే నాకైతే ఒక థెరపీ లాగా అనిపించింది. ఈ గార్డెన్లో మనకి వాకింగ్ ట్రైల్స్ కానీ, చిన్న చిన్న బ్రిడ్జ్లు అండ్ అక్కడక్కడ వాటర్ ఫౌంటైన్స్, ఇందాక చూపించినట్టు విండ్ మిల్స్ అన్నీ కలిపి ఒక ఫెయిరీ టేల్ వాతావరణం అయితే ఉంది. ఒక్కొక్క యాంగిల్లో ప్రత్యేకమైన థీమ్ గార్డెన్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లల కోసం అయితే play area, botanical education centres కూడా ఇందులోపలైతే ఉన్నాయి. Flower Shows కానీ డిజైనింగ్ డిస్ప్లేస్ చూస్తుంటే అసలు నాకు ఈ లోపలికి వచ్చిన తర్వాత టైం ఎలా గడిచిందో కూడా అర్థం కాలేదు. ఇక్కడికి మీరు వచ్చారంటే ప్రతి మూల ప్రతి Tulips మొక్క మిమ్మల్ని ఫోటోలు తీయమని అయితే పిలుస్తుంది. నిజం చెప్పాలంటే ప్రతి కెమెరా కూడా మురిసిపోతుంది. ఎందుకంటే అన్ని రకాల పూల మధ్యలో మనం కానీ ఫోటో తీసుకుంటే అది లైఫ్ లాంగ్ మనకి మెమరీస్గా అయితే ఉండిపోతాయి. ఆ పూల మధ్య తల దాచుకొని కొన్ని నిమిషాలు కూర్చొని ఆ తులిప్ పరిమళాన్ని ఆస్వాదించడమే నిజమైన రిఫ్రెష్మెంట్.
సో మీలో కూడా ఎవరైనా క్యూకెన్హోఫ్కి వెళ్ళాలనుకుంటే నా నుంచి కొన్ని సూచనలు ఏమంటే, ముందుగా డెఫినెట్గా టికెట్లను అయితే బుక్ చేసేసుకోండి. అండ్ ఇంకొకటి ఏమంటే కెమెరా అయితే మర్చిపోకండి. అండ్ ఇంకొకటి ఏమంటే మిడ్ ఏప్రిల్లోనే వెళ్ళండి, అప్పుడే Tulips యొక్క ఫుల్ బ్లూమ్ అయితే చూడగలరు. వీలైతే ఇక్కడ బైక్ రైడింగ్ కూడా చేయొచ్చు, I mean cycle riding కూడా చేయొచ్చు. ఆ పక్కన పల్లెల చుట్టూ అది కూడా ఒక మినీ అడ్వెంచర్ లాగా అయితే ఉంటుంది. Keukenhof Garden అనేది కేవలం ఒక టూరిస్ట్ స్పాట్ మాత్రమే కాదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకేమర్థమైందంటే ప్రకృతి అందాన్ని తన గుండెలలో దాచుకున్న ఒక గొప్ప అనుభూతి. ఇంతటి అందాన్ని ప్రత్యక్షంగా చూసినందుకు నేనైతే చాలా థ్యాంక్ఫుల్గా అయితే ఫీల్ అవుతాను. అండ్ మీకు కూడా మొత్తం కంప్లీట్గా చూపించానని చెప్పి అనుకుంటాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కమెంట్లో డెఫినెట్గా మీ అభిప్రాయాన్ని అయితే చెప్పండి. ఇంకా ఇలాంటి చాలా రకాల ప్రయాణ అనుభవాల కోసం నా ఛానల్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. టేక్ కేర్, బాయ్, జై హింద్.